ఎంత సైజు పూరి ఎప్పుడన్నా తిన్నారా? అదిగో అన్నే షాప్ ఓనర్ అనమాట. సైజ్ చూసారా? అంత సైజు పూరిని ఎప్పుడన్నా ట్రై చేశారా? అద్భుతమైన పూరి మన తిరుపతిలోనే ఫేమస్ కదన్నా. హాయ్ అండి అందరికీ. ఫైనల్గా అయితే మనం నైట్ అయితే తిరుపతిలో అయితే స్టే చేసాం అనమాట. తిరుపతి దర్శనం అయ్యేసరికి మాకు ఒంటి గంటన్నర అయితే పట్టిందనమాట. తిరుమలలో దర్శనానికి వచ్చే వాళ్ళకి ఒకటే చెప్తున్నా, దర్శనం అయితే పద్దెనిమిది నుండి పద్దెనిమిది గంటల నుండి ఇరవై నాలుగు గంటల లోపు అయితే పడుతుందన్నమాట. మాకైతే నైట్ అయితే చాలా ఈజీగా అయిపోయింది అనేది చెప్పుకోవచ్చు. ఎనిమిది గంటలు అయితే పట్టిందనమాట మాకైతే దర్శనం అయితే. ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే ఆ చివరి దాకా కూడా పెద్ద పెద్ద పూరీలు మంచి ఫేమస్ అనమాట ఇక్కడైతే. అసలు అదిగోండి అక్కడ దాకా కూడా ఫుల్ ఎంత ఉన్నాయి చూడండి. అసలు ఆ పూరీలు అంటారో ఏమంటారు, చాలా పెద్దగా ఉన్నాయి ఇవి అయితే. అయ్యో ఎంత ఉన్నాయి చూడండి. అప్పుడైతే ఒకటైతే ట్రై చేద్దాం. ఇదిగోండి భారీ ఎత్తు పూరిని. అసలు ఇక్కడ టిఫిన్స్ ఉన్నాయండి, మామూలుగా లేవు. అసలు ఈ పూరి సైజ్ చూసారా? ఎప్పుడన్నా ఎంత సైజు పూరి ఎప్పుడన్నా తిన్నారా? అసలు నేనైతే ఫస్ట్ టైము ఇప్పుడు ఇంత సైజు పూరిని తినలే. పూరి అయితే వచ్చేసింది అనమాట. అసలు వేరే లెవెల్ ఉంది ఇక్కడైతే. అదిగో అన్నే షాప్ ఓనర్ అనమాట. ఇప్పుడైతే టేస్ట్ చేసి చూద్దాం. ఫైనల్గా అయితే మనకైతే ఇదిగోండి పూరి పూరి అయితే వచ్చేసింది. ఇప్పుడు ఇదైతే తినేసి అయితే చూద్దాం ఆ టేస్ట్ ఎలా ఉంది, ఇక్కడ ఎలా ఉంటుంది మొత్తం చూపెడేస్తా. అదిగోండి ఆ సైజు వేరే లెవెల్ ఉంది. ఆ సైజ్ చూసారా? అంత సైజు పూరిని ఎప్పుడన్నా ట్రై చేశారా? శరవణ భవన్స్ అంట, వేరే లెవెల్ ఉంది. తినేసి అయితే మనం అది కాణిపాకం అయితే అదిగో మామూలుగా చెప్పన్నా నించండి.
బాలాజీ శరవణ భవన్.
చాలా అన్న వాళ్ళు అయితే చాలా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతున్నారు. అద్భుతమైన పూరి మన తిరుపతిలోనే ఫేమస్ కదన్నా,
తిరుమ తిరుపతిలోనే ఫేమస్.
బాగా ఫేమస్ తిరుపతి పూరి. మంచి అమేజింగ్గా ఉందన్నమాట. క్లైమేట్ చూసారా? ఈ క్లైమేట్లో ఇంకో పూరి తింటే వేరే లెవెల్ ఉంటుంది. ఫైనల్గా అయితే మనం అయితే టిఫిన్ అయితే చేస్తాం అనమాట. ఒకసారి మనం ఏం చేద్దామంటే మన తిరుమల వ్యూ కూడా చూసేసుకుందాం. ఆ టెంపుల్ కాడ ఎలా ఉంది మొత్తం అంతా వ్యూ అయితే ఒక్కసారి చూసేసి వద్దాం. టైంలో చూసిన ఫుల్ క్రౌడ్ అయితే ఉన్నారనమాట. జనం అయితే అసలు చాలా మంది, అసలు ఖాళీ లేదు. అదిగోండి ఏంటనుకుంటున్నారు ఈ మొత్తం మొత్తం ఇవి అయితే మామూలుగా తిరుమల పైన అయితే మనకి ట్రిప్స్ అయితే ఉంటాయి. ట్రిప్స్కి అయితే మీరు అయితే మాట్లాడుకుంటే అయితే తీసుకెళ్ళొచ్చు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ నుండి మీకు కొండ కింద కూడా వీళ్ళైతే అవైలబుల్గా ఉంటారనమాట. ఎంత అందంగా అయితే రెడీ చేశారో. ఆ స్వామి ఎవరో నాకైతే ఐడియా లేదు, అసలు చాలా బాగుంది. ఆ వాటరు, ఇక్కడ పువ్వులు డిజైనింగ్ చాలా బాగుంది కదా. చూసారా, బయట కూడా రోడ్డు పక్కనే మన వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని అయితే ఇక్కడ పెట్టారనమాట. ఎందుకంటే కొంతమంది భక్తులు ఇక్కడైతే ఫోటోలు అయితే తీసుకుంటున్నారనమాట. షాప్స్ ఎలా ఉన్నాయి చూసారా, చాలా బాగున్నాయి, లైటింగ్స్తో మెరిసిపోతున్నాయి అన్నమాట. ఇగోండి ఎలా ఉన్నాయి చూసారా, ఇవన్నీ షాపులే. ఇంత పెద్ద బిల్డింగ్లో పై దాకా మొత్తం షాపులే అనమాట. బ్యాక్ సైడ్ కూడా అలాగే ఉంది, చాలా బాగున్నాయి. ఇక్కడ చూస్తున్నారు చూసారా, బుడ్డు బుడ్డు గౌన్స్ చిన్నపిల్లల కోసం భలే రెడీ చేశారండి బాబు, అసలు చాలా బాగున్నాయి. ఇగోండి చిన్నపిల్లల కోసం రెడీ చేసిన గౌన్స్ అయితే ఇలా ఉన్నాయన్నమాట. ఇటు చూస్తే మనకి దేవుడి బొమ్మలు, ఇగోండి ఇగోండి దేవుడి సామాగ్రి మొత్తం ఇక్కడైతే ఉందన్నమాట. ఇక్కడ ఇంకోటి ఏంటంటే ప్రతి అడుగడుక్కి అయితే త్రాగునీరు అయితే ఆ దేవస్థానం వారు అయితే పెట్టేశారనమాట. ఆ వెళ్ళేదారిలో మనకి ఎక్కడ ఇబ్బంది అవ్వదు. క్యూ లైన్లో కూడా అడుగడుక్కి మనకి వాటర్ అయితే అవైలబుల్గా ఉందన్నమాట. సైడ్ నుండి పక్కకు చూస్తే మనకి ఏమంటారు పడుకోవడానికి ప్లేసెస్ అయితే ఉంటాయన్నమాట. ఓన్లీ లాకర్స్లో పెట్టుకోక్కర్లేదు, మామూలుగా మీరుండే పొలం అయితే ఇలాంటి వీటిల్లో అయితే స్టే చేయొచ్చు అనమాట. ఇదిగోండి పడుకోవడానికి ఉంది కదా, దాని పక్కనే మనకి అన్నదాన సత్రం అయితే ఉంటుంది అనమాట, అన్నప్రసాదన కేంద్రం. ఒకవేళ అదిగోండి టైమింగ్స్ కూడా వేశారు, టైమింగ్స్ చూసుకుని రావచ్చు మీరైతే. పది ముప్పై నుండి మూడు మూడింటి దాకా, మళ్ళీ ఆరు ఆరింటిగా నుండి మళ్ళీ పదింటి దాకా. ఎలా ఉందో చూసారా, అయ్యో బాబోయ్ చాలా బాగుందండి బాబు. ఇదేంటనుకుంటున్నారు, మన తిరుమల దేవస్థానం అయితే అదిగోండి తిరుమల గుడి అయితే దాని పక్కన ఎదురుగా ఉంటుంది చూసారా, వ్యూ అయితే ఇదనమాట, చాలా బాగుంది. ఫైనల్గా అయితే ఫైనల్ లొకేషన్ ఉంటుంది కదా, మెయిన్ లొకేషన్ అయితే మెయిన్ లొకేషన్ దగ్గరలో అయితే ఉన్నాం అనమాట. ఇక్కడైతే మొత్తం దీపాలు అయితే వెలిగిస్తున్నారు. అది చూస్తే టెంపుల్ చూసారా, మెయిన్ టెంపుల్ అయితే కరెక్ట్గా కనపడుతుంది ఇక్కడ నుండి అయితే. మరి పైన వ్యూ చూసాం, కింద వ్యూ చూడకపోతే అసలు బాగోదనమాట. కింద కూడా వెళ్ళి ఒక్కసారి అయితే చూసేద్దాం. ఇది చూస్తున్నారు చూసారా, ఇదే అనమాట మనకి స్వామివారి విగ్రహం అయితే ఇక్కడైతే పెట్టారనమాట. ఎందుకంటే స్వామివారికి లోపల ఎంట్రన్స్ ఉండదు కాబట్టి స్వామివారికి జరిగే ప్రతి పూజ అయితే ఇక్కడైతే పూజ తప్పకుండా అయితే చేస్తారనమాట. చాలా బాగుంటుంది. ఇక్కడ నుండి అయితే మీరైతే ఇక్కడైతే మండపం మండపం అయితే ఉంది. మండపం నుండి అయితే ప్రతి వ్యూ అయితే మీకైతే చూసేయచ్చు, చాలా బాగుంటుంది. అలా చూసారా, స్వామివారి మండపం అన్నమాట, చాలా బాగుంటది. వీధులు ఎలా ఉన్నాయి చూసారా? అయ్యో బాబోయ్, చాలా బాగున్నాయండి. నాకైతే అందులోనూ క్లైమేట్ కదా చల్లగా ఉంది, అందులోనూ ఎండ ఒకటి వస్తుంది, ఇంకా చాలా బాగుంది. ఇదిగోండి మెయిన్ టెంపుల్ అయితే అక్కడ ఉందన్నమాట.
కింద అయితే మనకి దర్శనం టికెట్లు అయితే దొరుకుతలేదు అనమాట. ఎందుకంటే మార్నింగ్ టైంలో అయితే మనకి అలిపిరి మెట్ల దగ్గర కూడా మనకి టికెట్స్ అయితే అవైలబుల్గా లేవు. ఓన్లీ ఈవినింగ్ టైంలో ఏడింటికా నుండి అయితే అవైలబుల్గా ఉంటాయంట. ఒక్కసారి అయితే జాగ్రత్తగా చూసుకుని రండి. మీరైతే టికెట్స్ అయితే ముందే బుక్ చేసుకుని రండి. ఇంతవరకు చూసారంటే వీడియో నచ్చే ఉంటుంది. వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు వీడియో చూసే వీడియో చూసినందుకు thank you, thank you so much. వాళ్ళు వెళ్ళబోయేది మనకి కాణిపాకం వినాయక స్వామి దగ్గరికి అయితే వెళ్దాం అనమాట. ఇదనమాట ఇవాళ వీడియో. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఉంటా బాబాయ్.